Sir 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 please sir, వదిలేండి sir.
ఏయ్, ఏంటే?
Sir please sir, వదిలేండి sir. Sir sir please sir.
వదలండి సార్.
మొహం మీద ఊదు.
మైకేల్, నేను మళ్ళీ వచ్చానంటే అది నీ చావుకే. రోజులు లెక్క పెట్టుకో.
పోరా.
ఆ మైకేల్, ఆ ఆర్కేన్ కొట్టావా? గురువు నిన్ను కలవాలంటున్నాడు, వెంటనే రా.
రతన్ మ్యాటర్ నేను చూసుకుంటాను డాడ్, ట్రస్ట్ మీ డాడ్.
అదే వద్దు. ఏం చేయాలో ఎవరితో ఏం చేయించాలో నాకు బాగా తెలుసు. You can go.
అది కాదు డాడ్, నా మాట వినండి, నేను చూసుకుంటాను, please dad.
No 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 అవ్వదు.
What?
ఏంట్రా నువ్వు పెద్ద డానా? ఎవరు ఏంటి అని చూడకుండానే కొడతావా? ఆర్కే ఎవరో తెలుసా? నేను ఈ బిజినెస్లో అడుగుపెట్టిన క్షణం నుండి నాతో ఉన్న వ్యక్తి.
మీరు నా ప్లేస్లో ఉంటే ఏం చేసి ఉంటారు? నేను అదే చేశా.
నీ ప్లేస్లో నేనుంటే అలా కొట్టి వదలను, చంపేస్తా.
నిన్ను పిలిపించింది మరో ముఖ్యమైన విషయం కోసం. ఏం లేదు, ఒక కత్తి విరిగి ఒంటరిగా నా ఒంట్లో ఉండిపోయింది. గాయం ఎక్కడుంది, చేసిన వాడెక్కడున్నాడో తెలీదు, కానీ ఎక్కడికి వస్తాడో తెలుసు. వాడి కూతురు దగ్గరికి.
నేనేం చేయాలి చెప్పండి సార్.
అది ఢిల్లీలో ఉంది. నువ్వు వెళ్ళి ఫాలో చేయి. ఎదురుపడగానే చంపే, ఆలోచించుకో. ఇద్దరిని లేపే. ఎం రాసుందని చూస్తున్నావా? సకల విద్యలు కలిగిన పురుషుడు ఒక్కడు తనని తాను స్త్రీ చేతికి అర్పించుకున్నాడు. మైకిల్, ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పిన విడో స్పైడర్ అని ఎప్పుడైనా విన్నావా? The male and female spider, after they make love, the female widow spider మగ స్పైడర్ని చంపేసి తినేస్తుంది. ఇన్ వే అన్ని చోట్ల ఆడవాళ్ళు చేసేది అదే, కాకపోతే కనిపించదు అంతే. This is the guy, this his daughter.
Oh no.
This is crazy.
Yeah.
चलो bye.
Bye.
क्या बात कर रहे हो? Yes, yes.
देख क्या होगा।
इतनी भीड़ थी यार।
डर गई रे, डर गई।
Are you okay? ठीक है? Nothing happened. Cool down. Just stupid, useless creatures.
लड़के बहुत डर गए रे, मजा आ गया। साला तू प्ले बॉय रे। मुझे मालूम है।
ఏమన్నా ఒక ఆడపిల్ల మీద చేసే ముందు గుర్తుకు రావాలరా అమ్మ. తప్పు నీది కానప్పుడు నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు. చూసుకోండి.
Hello, వెళ్ళేదారిలో నన్ను డ్రాప్ చేసే. హే, భయపడుతున్నావేంటి? నేను జాంబీని కాను, నిన్ను కొరుక్కు తినను. వెళ్దాం. నిజానికి నేను మొహమాట పడాలి ఒక స్ట్రేంజర్ కారులో ఎక్కినందుకు. But you are not a stranger to me.
నేను తెలుసా?
చాలా బాగా. I know you have been following me. पीछे पीछे इतने दिन से घूम रहे हो। हाँ, अब यहाँ भी आ गए हो।